Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది సాడ్ న్యూస్ పెడుతున్నాం పెడుతున్నాం అన్నారు కదా. కాకపోతే నిజంగా ఇప్పుడైతే కనుక చాలా బాధపడే విషయం జరిగింది. అసలు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో అయితే కనుక తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అంటే ఇంతకుముందు వీడియోస్ పెట్టాం కానీ ప్రజెంట్ అయితే కనుక pregnancy వీడియోస్ అయితే కనుక పెట్టట్లేదు. అంటే ఎప్పుడు పెట్టామంటే 9th month 10 days తర్వాత స్కానింగ్కిను తర్వాత మామూలుగా బ్లడ్ టెస్టులకి వెళ్ళినవి మాత్రం పెట్టామన్నమాట. ఏం జరిగింది ఏంటి అనేది. అయితే అది అయిపోయిన తర్వాత మళ్ళీ మమ్మల్ని 1 వీక్ అయితే కనుక పిలిచారనమాట. ఆ 1 వీక్ తర్వాత వెళ్ళాము. ఆ తర్వాత ఏం జరిగింది అనేది వీడియోలో అయితే కనుక పెట్టలేదు. అది చెప్దామని చెప్పేసి వీడియో అయితే కనుక చేస్తున్నాము.
అంటే 1 వీక్ తర్వాత అంటే ఎప్పుడో అనుకుంటారు. నిన్న వెళ్ళాం హాస్పిటల్కి. నిన్నైతే హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగింది అనేది చెప్తాం వీడియోలో. సో ఫస్ట్ అయితే వెళ్ళాము. ఈసారి ఈవినింగ్ టైం వెళ్తుంటే మేడం మమ్మల్ని లాస్ట్ చూస్తున్నారని చెప్పేసి ఈరోజు పంతంగా మార్నింగ్ టైం వెళ్ళామన్నమాట.
మార్నింగ్ వెళ్ళాము. మార్నింగ్ 8:30 9కి అలా వెళ్ళాం అనమాట నిన్న. వెళ్తే మామూలుగా చెకప్ అనేది ఇంటర్నల్గా చేశారనమాట. తెలుసు కదా చాలామందికి ఇంటర్నల్గా చూసి అసలు మనకి నార్మల్ అవుతుందా లేదంటే ఏంటి అనేది చెప్తారు. చాలామంది pregnancy వాళ్ళకైతే కనుక అర్థం అవుతుంది అనమాట. ఇంటర్నల్గా చెక్ చేశారనమాట. చెక్ చేసినప్పుడు బేబీ అయితే మనకి మీకు చెప్పాం కదా సెఫాలిక్ పొజిషన్లోనే ఉంది, అంటే హెడ్ కిందకే ఉందని వచ్చింది మరి స్కానింగ్లో అయితే. కాకపోతే మరి ఇంటర్నల్గా చెక్ చేసినప్పుడు పెల్విక్ పొజిషన్ అని చెప్పారు. అంటే ఏంటో నాకు కూడా అంతగా తెలియదు.
పెల్విక్ పొజిషన్ అనలా, పెల్విక్ మజిల్స్ స్ట్రాంగ్గా ఉన్నాయంట. పెల్విక్ మజిల్స్ అంటే మన లోవర్ మజిల్స్ అన్నమాట. ఇక్కడ ఆ మజిల్స్ ఏంటంటే కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయంట. అంటే ఫ్రీ డెలివరీకి యాక్చువల్గా పెల్విక్ మజిల్స్ అనేవి కొద్దిగా ఫ్రీగా ఉంటే బేబీ అనేది పెల్విక్ మజిల్స్ ఇట్లా ఓపెన్ అయితే బేబీ అనేది కిందకు వచ్చేస్తుంది. పెల్విక్ మజిల్స్ అంటే ఇప్పుడు కాళ్ళు ఉన్నాయి కదా, ఈ మజిల్స్ అనమాట. ఇక్కడ మజిల్స్ ఉంటాయి. ఆ మజిల్స్ ఫ్రీ, మజిల్స్ అంటే అదే పెల్విక్ అంటారు దాన్ని.
నాకైతే అంత తెలీదు.
అవి ఫ్రీగా ఉంటే అంటే ఎక్సర్సైజ్ చేస్తే అవి చాలా వరకు ఫ్రీ అవుతాయి అన్నమాట. స్క్వాట్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా, సో అవి కొంచెం బాగా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో ఫ్రీ డెలివరీకి సపోర్ట్ చేయకపోవచ్చు.
అంటే బేబీ హెడ్ కూడా కిందకి అంటే రావడానికైతే పొజిషన్కి రావడానికైతే కనుక ట్రై చేస్తుంది అని చెప్పి చెప్పారనమాట. కాకపోతే ఏంటంటే normal delivery అవుతుంది లేది అనేది చెప్పలేము. కొంచెం normal delivery అయితే కనుక కష్టం అయితే కనుక చెప్పారనమాట. మ్యాక్సిమం ఆపరేషన్‌కే అన్నట్టు చెప్పారు. చెప్పడం అయితే. ఇంకా మీకు టైం ఉంది కాబట్టి, డేట్ ఇంకా ఉంది కాబట్టి చూద్దాం, అప్పుడే వద్దు చేయడం అనేది. అంటే 9th month వచ్చేసి దగ్గర దగ్గరగా ఇంకొక 3-4 డేస్‌లో అయితే కనుక 10th month వచ్చేస్తుంది అనమాట. కాబట్టి కొంచెం కొంచెం ఆగుదాము, బేబీ అయితే కనుక కొంచెం కిందకి రావడానికి ట్రై చేస్తుంది కాబట్టి వెయిట్ చేద్దాం, చూసి అప్పుడు నార్మల్గా లేదంటే సిజరీన్ అనేది కన్ఫర్మ్ చేసి చెప్తాం. ప్రజెంట్ అయితే కనుక నార్మల్ కష్టమని అనిపిస్తుంది అని చెప్పేసి అయితే కనుక డాక్టర్ గారు చెప్పారనమాట.
అంటే normal delivery అనేది డిపెండ్స్ ఆన్ బేబీ వెయిట్, అంటే ఉమ్మనీరు, ఇంకా మన పెల్విక్ మజిల్స్ ఉంటాయి కదా, అవి స్ట్రెంగ్త్ని బట్టి, అంటే వాటి ఫ్లెక్సిబిలిటీని బట్టి, ఇందాక వర్డ్ తెలియలే, ఫ్లెక్సిబిలిటీ అనమాట. ఆ పెల్విక్ మజిల్స్ ఫ్లెక్సిబుల్గా ఉంటే కనుక ఈజీగా delivery అవుతుంది. ప్లస్ బేబీ వెయిట్ కూడా మ్యాటర్స్ అనమాట. ఇక్కడ బేబీ వెయిట్ ఎక్కువ ఉన్నా సరే ఫ్రీ delivery అవ్వడం కొద్దిగా కష్టం అవుతుంది. సో ఆ టైంకి అవన్నీ చూసి ఫ్రీ delivery అయితే చేద్దాము, లేదంటే కనుక సిజరేనే అని చెప్పారు.
కొంచెం అయితే కనుక బాధగానే అనిపిస్తుంది. అంటే అందరూ normal delivery అవ్వాలని చూస్తారు, ఎందుకంటే నెక్స్ట్ మంచిగా ఉంటుంది, ప్రాబ్లమ్స్ ఏమి ఫేస్, నడుము నొప్పి ఇలాంటివి ఏమీ లేకుండా మంచిగా ఉంటుంది అని చెప్పేసి అయితే కనుక చెప్పారు అనుకుంటూ ఉంటారు. మాకైతే normal delivery కొంచెం కష్టం అని చెప్పేసరికి కొంచెం బాధ అనిపిస్తుంది అనమాట.
అదొకటి ఏంటంటే ఫస్ట్ ఏ delivery అయితే సెకండ్ కూడా ఇంకా అదే అనమాట.
అదే అవుతుంది మ్యాక్సిమం. ఎక్కువ గ్యాప్ లేకుండా 2-3 ఇయర్స్ అలాగైతే మ్యాక్సిమం ఫస్ట్ ఏదైతే సెకండ్ కూడా మ్యాక్సిమం అదే అవ్వచ్చు. కాబట్టి దాని
మనుషుల మెంటాలిటీ ఎట్లా ఉంటుందంటే, భాగ్యశ్రీ మొన్నటి వరకు నేను ఆ ఫ్రీ delivery ఫ్రీ delivery అన్నప్పుడు మాత్రం అమ్మో నేను ఆ నొప్పులు తీయలేను, ఫ్రీ delivery కష్టం, వద్దు నాకు సిజరేనే అంది. ఎప్పుడైతే డాక్టర్ గారు ఫ్రీ delivery అవ్వదా అంటారో అప్పటి నుంచి అయ్యో ఫ్రీ delivery అయితే బాగుండు, ఫ్రీ delivery అయితే బాగుండు అంటుంది.
ఎవరైనా అంతే అలాగే అనుకుంటారు మ్యాక్సిమం.
<chuckles>
ఫస్ట్ ఏమో అది అనిపించింది, ఇప్పుడేమో ఇదైతే బాగుండు అనిపిస్తుంది అనమాట. మేము ఇంకా మళ్ళీ 4-5 డేస్లో మేము వెళ్తాము. వెళ్ళిన తర్వాత మళ్ళీ స్కానింగ్లు చేయించుకొని రమ్మన్నారనమాట. అందులో తెలుస్తుంది స్కానింగ్లో అని చెప్పేసి చెప్పారు. 4-5 డేస్లో మళ్ళీ మేము స్కానింగ్ చేయించుకొని మళ్ళీ డాక్టర్
అంటే కరెక్ట్గా 9వ తారీఖు వెళ్తాము. మేబీ కుదిరితే ఆ రోజు, లేదంటే 10, 11 తారీఖుల్లో మీకైతే వీడియో చేస్తాం అనమాట. అంటే దాంట్లో ఎట్లా వచ్చింది, స్కానింగ్ రిపోర్ట్స్ ఏంటి అనేది.
అసలు ఏమొచ్చింది స్కానింగ్లో అనేది. నిజంగా ఇప్పుడు వచ్చే స్కానింగ్ ఇంకా భయంతో ఉందన్నమాట, ఏమొస్తుంది ఏంటి అనేది.
వీడియోకి ముందేమో లైట్లు పడాలన్నాం, ఇప్పుడు లైట్లు అడ్డొచ్చేస్తున్నాం.
అదేలే. అయితే 10th మంత్లో మనం ఇప్పుడు తీసుకునే స్కానింగ్ నాకు తెలిసి లాస్ట్ అవ్వచ్చు కదా, 10th మంత్లో తీస్తారు. ఇంకా స్టార్టింగ్లో ఇంక తీయరు అనుకుంటున్నా నాకు తెలిసి ఇంకా స్కానింగ్.
అంటే యాక్చువల్ డేట్ వచ్చి 13వ తారీఖు అనమాట, జనవరి 13 ఫస్ట్ ఇచ్చిన డేటు.
అదే ఈడీడీ అంటారు కదా, ఎస్టిమేటెడ్ delivery డేట్.
అది.
మళ్ళీ మేము తర్వాత స్కానింగ్ తీపించినప్పుడు జనవరి 8 అని వచ్చింది. మరి అదే 2 డేట్లు ఉన్నాయి.
కాకపోతే నేను వేరే వీడియోస్‌లో చూస్తే చాలామంది ఫస్ట్ ఏ డేట్ వచ్చిందో అదే కన్ఫర్మ్ చేసుకోవాలని అయితే చెప్తున్నారనమాట. జనవరి 13. మరి ఆ డాక్టర్ గారు జనవరి 13 వరకు చూస్తారో లేకపోతే ఈ లోపేనో అనేది మనకి ఇంకా తెలీదు. 9th వెళ్తాం కాబట్టి హాస్పిటల్‌కి అప్పుడు ఏదైంది కన్ఫర్మ్ చేసి చెప్పొచ్చు అనమాట.
కాకపోతే ఏంటంటే ఈ లోపు ఎప్పుడు ఏ నొప్పి కానీ ఏ ప్రాబ్లం వచ్చినా వెంటనే హాస్పిటల్కి అర్ధరాత్రి అయినా సరే వచ్చేసేయమన్నారు.
పెయిన్స్ వస్తే ఇప్పుడు మ్యాక్సిమం చాలామంది పెయిన్స్ రావట్లేదన్నమాట. ఇలాగా జరిగిందనమాట. నిజంగా పైకి నవ్వుతున్నాం కానీ బాధ అనేది ఉంది అందరికీ. అత్తమ్మలకి కానీ అమ్మలకి అందరికీ కూడా normal delivery అయితే మంచిది, ఫ్యూచర్లో బాగుంటుంది అని చెప్పేసి అంటున్నారనమాట. మరి ఏదైనా విషయం అనేది 9th తెలుస్తుంది. ఇంకే
సో మీరు కూడా ఒకసారి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఫ్రీ delivery అయితే బాగుంటుందా లేదంటే సిజేరియన్ అయితే బెటరా అనేది.
కానీ నేనైతే నొప్పులకి కొంచెం కష్టంగానే అనిపిస్తుంది నాకైతే.
నొప్పులు పడేటప్పుడే.
కాబట్టి మీకు తెలుస్తుంది కదా, అది కామెంట్ చేయండి, నార్మల్ బెటరా లేదంటే సిజేరియన్ బెటరా అనేది.
అంటే
ఇంతలో ఉమ్మనీరు కూడా ఎంత ఉందనేది కూడా 9th తెలుస్తుంది అనమాట. పెరిగిందా తగ్గిందా అనేది. ఒక్క రోజులోనే పెరిగిద్దంట, ఒక్క రోజులోనే తగ్గిపోద్దంట. డాక్టర్ గారు అయితే కనుక జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు.
అంటే ఇంకా పాతవే అనమాట. మీకు పాత వీడియోస్లో చూపించాం కదా, ఉమ్మనీరుకి ప్యాకెట్స్ ఇచ్చారు తాగమని మార్నింగ్ ఈవినింగ్, అవి ప్లస్ టాబ్లెట్స్ ఉన్నాయి, అవే మళ్ళీ కంటిన్యూ చేయమన్నారు అనమాట.
అవే కంటిన్యూ చేస్తున్నాం.
ఇంకెంతలేండి వాళ్ళు ఎంత డేటు 4th, ఇంకొక 5 డేస్ అంటే 5th day వెళ్తాం కాబట్టి ఇంకొక 4 డేస్ ఆగితే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి.
ఉమ్మనీరు పెరిగిందా లేదా కూడా అది కూడా అన్నీ చూస్తా అన్నారు. అలాగే చెప్పాం కదా పేగు మెడలో ఉందని, అది కూడా ఏంటి అనేది కూడా స్కానింగ్లో వస్తుందని చెప్పేసి చెప్పారనమాట.
అంటే పేగుమేడలు వేసుకోవడం అనేది కామన్, అది డాక్టర్ గారు కూడా అది పెద్ద ఆలోచించాల్సిన విషయం ఏం కాదని చెప్పారనమాట. అదైతే నార్మలే. సో అదనమాట వీడియో అయితే.
ఇంతకుముందు వీడియోస్లో మాకు 9th మంత్లో ఎంత మనీ అయింది ఏంటి అనేది ఫస్ట్ ఫస్ట్ స్కానింగ్లకి ఎంత అయింది అనేది అన్నీ క్లియర్గా చెప్పాము. ఒకసారి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. ఇంకెంతమంది చెప్పినవి కూడా మంచిగా యూస్ఫుల్ అయ్యే చెప్పాము కాబట్టి చూడండి,
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.
షేర్ చేయండి.
Thank you.
Thank you.